ఏ క్లాస్ ఉండే అండి మీరు?
నేను 10th వచ్చాను అప్పుడు.
10th చదువుతున్నారు.
10th వచ్చాను. 9th complete అయిపోయి సమ్మర్ హాలిడేస్లో బయటకు వెళ్ళాను.
ఓకే.
10th అప్పుడే జస్ట్ స్టార్టింగ్.
అంటే మీరు వెళ్ళినప్పుడు డాడీ బాగానే ఉన్నారు. తర్వాత అదే దింపారు.
స్టేషన్లో దింపారు మమ్మల్ని.
ఈ స్టేజ్ లో చూసినప్పుడు ఎలా అంటే రిక్షాలు మరీ దారుణంగా.
అసలు మాటలు లేవండి ఆ టైంలో, మాటలు లేవు. అంటే ఎలా చెప్పాలో మనకి ఎక్స్ప్రెస్ చేయడం రాలేదు.
అదే.
సో ఆయనకి ఏంటంటే అక్క ఉంది, మా నాన్నగారికి అక్క అంటే నాకు అత్తయ్య, అంతా ఆవిడే అంటే గైడెన్స్ అనమాట.
ఓకే.
జాబులు కానీ పిల్లలు ఎలా సెటిల్ అవ్వాలి ఏంటి, ఆవిడ స్కూల్ టీచర్. సో ఆవిడ గైడెన్స్లో ఈయన మొత్తం కెరీర్ అంతా సెట్ చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
సో ఆ లాస్ట్ మూమెంట్ కూడా ఆవిడే ఉన్నారు.
ఓకే.
సో మనం ఆ టైంలో ఏంటంటే వాళ్ళు కొంచెం మనకి సాయం చేసి చదువుకోవడానికి అని హెల్ప్ చేసి మనకి ఎడ్యుకేషన్ మీద డీవియేట్ అవ్వకుండా వేరే వాటి మీద మంచి కాన్సన్ట్రేట్ తెప్పించి వాళ్ళ పిల్లలతో పాటు మనల్ని కూడా చదివించి అలా ఈ స్టేజ్లో మనం సెట్ అయి ఉన్నాం అన్నమాట.
లాస్ట్ జర్నీకి, డాడీ లాస్ట్ జర్నీకి సినిమా వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు రాలేదు.
ఎవరు రాలేదు.
ఓన్లీ మీడియా, మా ఓన్గా మేమే తీసుకుని మేమే వెళ్ళాం. ఎవ్వరు లేరు. ఆ 2-3 డేస్ తర్వాత నుంచి మా అసోసియేషన్ వాళ్ళు వీళ్ళు వచ్చారు. నాగబాబు గారు వాళ్ళందరూ అమౌంట్ పంపించారు.
ఆహా. కనీసం చివరి చూపుకు కూడా రాలేదా అండి?
ఎవరు రాలేదు, ఎవ్వరు రాలేదు.
ఇంతమంది తిరిగిన వాళ్ళు అది చేసిన వాళ్ళు
అందరూ మీడియాతో మాట్లాడారు అంతే, అంతవరకు అయిపోయింది.
ఎవరు చూడడానికి అస్సలు రాలేదు.
ఎవ్వరు రాలేదు.
డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఏమో ఫ్లైట్లు బుక్ చేసుకొని వెళ్తుంటారు అక్కడక్కడ.
<chuckles> అంటే అదే అంటున్నాను, ఇప్పుడు రెస్పెక్ట్ మనీ మ్యాటర్స్ అనమాట.
కానీ అదే కదా,
మనీ మ్యాటర్స్. ఇప్పుడు ఏమంటారు, డబ్బు లేనివాడు చనిపోయారు అనుకోండి శవం అంటాం, డబ్బున్నోడు చనిపోతే పార్థివదేహం, మృతదేహం, పెద్ద పెద్ద పేర్లు వస్తాయి.
<chuckles> అదే.
సో అదే వేరియేషను, డబ్బు ఉంటే ఒకటి, డబ్బు లేకపోతే ఒకటి.
ఇది మరీ దారుణం అండి కదా అంత.
ఏదైనా లైఫ్ మనకు నేర్పిస్తుంది. మనం ఎలా అయితే పడ్డామో అంత ఫాస్ట్గా రైజ్ అవ్వాలి.
ఓకే. అంటే మీరు స్కూల్ గోయింగ్ అప్పటికే డాడీ లేరు, మళ్ళీ ఎలా మీకు ఎవరు చూసుకున్నారు మంచి చెడు?
అదే మా అత్తయ్య చెప్పారు, అత్తయ్య వాళ్ళే చెప్పారు.
అత్తయ్య వారే.
వాళ్ళ గైడెన్స్ తోటి మనం చదువుకోవడం అన్ని. అప్పటిదాకా యావరేజ్ స్టూడెంట్, అప్పటి నుంచి టాపర్ అయిపోయాం మనం.
ఓకే. అప్పుడు అర్థమైంది మీకు జీవితం అంటే ఏంటి.
అప్పుడు అది లైఫ్ ఏంటంటే అప్పుడు రెండు అర్థమే ఏంటంటే మన లైఫ్ లావిష్ లైఫ్.
అదే.
డాడీ ఉన్నప్పుడు అపరిచితుడు మూవీకి వెళ్తే రో రో మొత్తం మన కోసం ఆక్యుపై చేసి ఉండేది.
ఓకే.
అప్పుడు ఎగ్జిబిషన్ ఫ్రీ, సినిమాలు ఫ్రీ, షూటింగ్స్ ఫ్రీ, అన్నీ ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళేవాళ్ళం. అతను షూటింగ్ తీసుకెళ్లారు మా నాన్నగారు అప్పుడు.
ఓకే.
సో అన్నీ చాలా మూవీస్ చూసాం షూటింగ్స్. అట్లాంటి లైఫ్ రివర్స్ అయిపోయింది మొత్తం, చాలా రివర్స్ అయిపోయింది, జీరో.
జీరోకి వచ్చేసింది, డౌన్ వచ్చి.
అప్పుడు 100 రూపాయలు అడిగితే 500 తీసుకునే లైఫ్ అప్పుడు పాకెట్ మనీ.
అదే.
ఇప్పుడు 10 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు లేరు అప్పుడు. సో మనం నేర్చుకోవాలి దాని నుంచి, డిసప్పాయింట్ అవ్వకుండా మోటివేట్ అయ్యి ముందరకు వెళ్ళగలగాలి.
అదే.
సో ఆల్టర్నేటివ్ ఇన్కమ్ లేకపోతే ఈ రోజుల్లో బతకలేం, బతకలేం.
వాస్తవం. ఓకే.
ఒక ఇన్కమ్ మీద డిపెండ్ అయ్యటం వల్ల అవ్వదండి ఏది అవ్వదు. 15 రోజుల క్రితం బంగారం 1,10,000 ఉంది.
ఇప్పుడు 1,30,000 నడుస్తుంది.
అవును.
ఇన్ఫ్లేషన్ అలాగే నడుస్తుంది. సో ఏదైనా లైఫ్ మనం లీడ్ చేయాలంటే అంత ఫాస్ట్గా పెరగగలగాలి.
యెస్. బంగారం అంటే గుర్తొచ్చింది. నాన్నగారు ఎవరినో ఏదో అడిగితే మెడలో ఉన్న గొలుసే తీసి ఇచ్చేసారట.
ఆ!
ఏంటిదసల స్టోరీ?
<coughs> మీకెలా తెలిసింది? <chuckles> సో ఏంటంటే ఆయన ఏదన్నా ఇచ్చేసేవారు.
<laughs>
పెద్ద పట్టేసి అప్పట్లో రేట్లు కూడా తక్కువ ఉండేవి బంగారం.
ఓహ్! అవును.
సో ఏమైంది, ఆయన మెడలో ఒక చైన్ చేయించుకున్నారు. ఇంత పెద్ద లాకెట్ అనమాట, వెంకటేశ్వర స్వామి లాకెట్.
ఓహో! ఓకే.
అది వేసుకుంటే ఇంత ఉంటుంది అది, ఈ size Benz car symbol size ఉంటుంది అది.
ఇక ఆయన బాడీకి తగ్గట్టు చేపించుకున్నారు. ఓకే. అమ్మా!
అంత అది కరెక్ట్గా చెప్పాలంటే.
<chuckles> ఆ!
సో ఆ చైన్ కూడా ఇంత లావు ఉంటుంది. చాలా ఇష్టంగా చేయించుకున్నారు.
ఓకే.
ఎవరో ఫ్రెండ్, పేర్లొద్దు, ఎవరో అడిగితే ఇండస్ట్రీ వాళ్ళే,
హ్మ్. ఆహా! ఓకే.
కొంచెం ఇట్లా టైట్గా ఉంది, అవసరమైంది అది ఇది అంటే, అప్పట్లో ఆయన దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
సరే ఇది పెట్టి తీసుకో అని చెప్పారు. అది పెట్టడం ఆయన చేతిలో పెట్టారు, అంత చేతికి మళ్ళీ రాలే వెనక్కి.
ఖతం.
అది కనుక ఈ రోజు మన చేతిలో ఉంటే దాదాపు కనీసం 50-60 లక్షలు ఉండేది దాని వాల్యూ ఈరోజు.
అబ్బా! అదే. అదే. అదే.
ఒక్క చైనే ఇలా ఉండేది అది.
వావ్! అదే. అదే. ఆ గొలుసు తీసుకున్నోడు కూడా లాస్ట్ చివరి చూపుకు. ఎంత అది స్వార్థం, ఎంత అది. మీరు అది సినిమాలకెళ్ళారు కదా! షూటింగ్‌లో 'జంబలకిడి పంబ' షూట్‌కెళ్లారా? ఉన్నారా అప్పుడు మీరు?
వెళ్ళాను, ఉన్నాను. అప్పుడు ట్రయల్స్ ఇవన్నీ మనవి.
ఆహా! <laughs> ఆ!
ఆ ఆఫీసులో లీవులు పెట్టి ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి నిలబడదాం అని చెప్పి అన్నీ వెళ్ళిన చోట ప్రతి చోట జూనియర్ ఆర్టిస్టే.
ఆ! ఆహా!
మనకేంటంటే ఒక్క నాన్నగారి పేరు మీద కొంచెం ముందు నుంచో పెట్టారు, కెమెరాలో కనబడేటట్టు అంతే.
ఇంత మంచి కామెడియన్ కొడుకై ఉండి జూనియర్ ఆర్టిస్ట్‌గా ఇవ్వడం ఏంటి సార్ అసలు నాకు అర్థం కాదు బ్రో.
అది మనం చెప్పలేం. కాకపోతే
ఆలోచన కూడా.
సో అంటే ఒకటి ఆడిషన్ తీసుకుని టాలెంట్ ఏంటి అని ఒక అనాలిసిస్ చేసి, లేదు మీరు ఇక్కడ సెట్ అవుతారు ఇక్కడ సెట్ అవుతారు అంటే ఒకటి బాగుండే. అట్లా ఏం లేదు, వెళ్ళడం వెళ్ళడం మందలో దోసేసేవారు అంతే. సో మనం అవన్నీ తప్పు పడ్డానికి లేదు, మన లైఫ్ ఆ రోజు అలా రాసిపెట్టుంది.
హుహు. చాలా ఒక అంటే చాలా మంది అనుకుంటారు. మాకు కూడా ఒక ఇండస్ట్రీలో మా డ్యాడీ గాని, మమ్మీ గాని ఎవరైనా గాడ్ ఫాదర్ ఉండాలనుకుంటారు. కానీ మీరు అలాంటి పేరు తెచ్చుకున్న అబ్బాయికి కూడా కష్టాలు తప్పుతలేవు.
లేదండి, ఈ రోజు లేదు, అసలు లేదు అది.
ఎథిక్సే లేవు.
ఏవి లేవు, ఏవి లేవు.
ఆ!
రెఫరెన్స్ లేదా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ వంశపారంపర్యంగా వచ్చినవే కరెక్ట్గా సెట్ అవుతాయి ఇండస్ట్రీలో.
ఓకే.
ఇలా ఎప్పుడో ఉన్న యాక్టర్స్ అలా ఇలా ఎవరు రారు, లేరు.
హుహు. ఓకే. ఇల్లు ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఉందా అండి?
ఉందండి, ఉంది.
ఉంది.
అంటే అది ఉంది, రీసెంట్గా డెమాలిష్ చేశాను ఆ ఇల్లు.
ఓహో! ఓకే.
బాగా పడిపోవడం రెడీగా ఉంది. అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత వేసిన తాళం మళ్ళీ మనం తీసాం అనమాట.
అవునా?
మొత్తం డెమాలిష్ చేసేసి.
హ్మ్. అప్పుడు నాన్నగారితోని తిరిగిన అంటే అక్కడ ఉంటే మనం వెళ్తే జ్ఞాపకాలు గుర్తొస్తాయి గదా! ఇప్పుడు ఎళ్ళినప్పుడు తాళం ఎలా
వస్తాయి. అసలు పడగొట్టేసిన రోజు నేను ఏడ్చేసాను ఆ ఇల్లు.
ఆహా!
ఇంక నాకు వీడియో కాల్ చేసి మరీ చూపించారు ఇది. నేను అప్పుడు ఇక్కడే ఉన్నాను.
ఓకే. అచ్చచ్చ!
సో ఇంకా పడగొట్టించేసి అంటే బాగా శిథిలావస్థకు వచ్చేసింది.
హుహు.
ఇంకా ఎవరు పడిపోతే పక్క వాళ్ళ మీద పడ్డా ఎవరి మీద పడ్డా ప్రాణహాని అని చెప్పి ఇంక నేను తీయించేసాను అనమాట.
ఓకే. అమ్మగారు ఏం చేస్తారు?
ఇక్కడే హౌస్ వైఫ్ నాతోటే ఉంటారు.
మీతోనే ఉంటారు. ఏమైనా షేరింగ్ చేసుకుంటుంటారా డాడీ సినిమాలు వచ్చినప్పుడు టీవీలలో?
ఆవిడ పెట్టమంటారు, ఆ సినిమా పెట్టి ఈ సినిమా పెట్టి అని అడుగుతారు, ఫొటోస్ చూస్తారు, అన్ని అన్ని.
<chuckles> ఆ! హ్మ్. అంటే iron leg sastry అనే పేరే మైనస్ అయిందండి డాడీకి? లేకుంటే
పేరు మైనస్ అంటే ఈవీవి సత్యనారాయణ గారు పెట్టిన పేరు అది.
నామకరణం అది.
దానివల్ల చాలా హైప్ వచ్చింది, మంచి క్లిక్ అయ్యారు.
హ్మ్.
ఆ క్లిక్ అవడం ఏంటంటే దాన్ని నిలబెట్టుకోవడం అనేది పాజిటివ్ నెగిటివ్. ఆయన చాలా పాజిటివ్ తెచ్చింది, కానీ జనాలు ఏమైనా ఫీల్ అయ్యేవారంటే నిజంగానే కాలు పెడితే ఆగిపోతాయేమో అన్నట్టు అయిపోయేవారు.
ఓహో!
సో మైండ్ సెట్ అనమాట అది, జనాల మైండ్ సెట్. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ మీద వెళ్తుంటే ఎవడో పడిపోయాడేమో అని కింద చూస్తే 10 మంది ఆగొచ్చి చూస్తారు చూసారు, అలా తయారైపోయింది.
అవును.
సో ఆ మైండ్ సెట్ వల్ల చాలా నెగిటివిటీ వచ్చింది.
హ్మ్.
అలా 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 కొన్ని రోజుల తర్వాత ఆయన చేసిన 2-3 సినిమాలు ఏవో ఫ్లాప్ అయ్యాయి. నిజంగానే ఐరన్ లెగ్గు పెట్టుకుంటే సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అన్న ఒక ప్రచారం.
ఆ! ఓకే.
తర్వాత తను నమ్ముకున్న ఇండస్ట్రీయే పైకి తీసుకురాలేకపోతుంది, నన్నే వదిలేసిందని చెప్పి ఒక చిన్న దిగులు.
హ్మ్.
ఇవన్నీ ఆయనకి ప్రాబ్లమ్స్ కింద క్రియేట్ అయ్యి ఊరు వెళ్ళిపోయాం హైదరాబాద్ నుంచి.
ప్రాబ్లమ్. ఓకే.
అంటే రావట్లేదు, రావట్లేదు, మన మెయింటెనెన్స్ కష్టమైపోతుంది, రెంట్ కట్టాలి సిటీలో, ఇంకా అటు వెళ్ళిపోయాం.
అదే అదే ఆఫర్స్ లేరు కదా! ఓకే.
అక్కడంతా హార్డ్లీ 2-3 ఇయర్స్ ఉన్నారు.
ఓకే. కానీ కొంచెం కమ్‌బ్యాక్ అయ్యేవారు గదా!
అయిపోయింది. కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అయ్యేవారండి. అంటే గైడెన్స్ లేదు, కరెక్ట్ ప్రాపర్ గైడెన్స్ లేదు.
ఆ! డిప్రెషన్‌కెళ్ళిపోయారు మొత్తం.
కాంపిటీషన్ ఒకటి అప్పట్లో అలాగే ఉండేది.
హ్మ్.
సో గైడెన్స్ ఒకటి లేదు, దానివల్ల స్టక్ అయ్యి.
ఓకే. ఎప్పుడైనా 'మెగాస్టార్ చిరంజీవి' గారిని గాని, 'పవన్ కళ్యాణ్' గారిని గాని ఎప్పుడైనా కలవడం జరిగిందా?
అంటే షూట్స్లో చూడడమే కానీ పర్సనల్గా ఎప్పుడు కలవలేదు.
పర్సనల్‌గా కలవలే.
కలవలేదు, షూట్స్లో చూడడమే. తీసుకెళ్ళేవారు అప్పుడప్పుడు, డాడీ మూవీ కోటి, బద్రీ మూవీ కోటి, అలా చూడడం వరకు అంతే.
హ్మ్. హ్మ్. కానీ కలవలేదు.
చూసి కలవలేదు
నాన్నగారు వెళ్ళిన తర్వాత అసలెవరిని కలవలేదు.
ఎవరిని.
హ్మ్.
అంటే అప్పుడప్పుడు కలిసిందల్లా మన జబర్దస్త్ అప్పారావు గారు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
ఇలా మామూలుగా అందరూ ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళందరూ కలుస్తూ ఉంటారు అంతే.
హుహు.
షూట్స్కి వెళ్ళినప్పుడల్లా వాళ్ళు వీళ్ళు అలీగాని ఒకసారి కలిసాను అలా.
హుహు.
అంటే నేను అటు ఇంట్రెస్ట్ చూపించిన ఎక్కువ.
హుహు.
మనదంతా ఇటువైపు అంటే మన కాన్సన్ట్రేషన్ ఎటు ఉంటే అటు వర్క్ చేయాలని నా ఫీలింగ్.
ఓకే.
అటువైపు ఉంటే అటు కాన్సన్ట్రేట్ చేస్తే అటు వర్క్ చేసేవాడినేమో మరి.
హుహు.
సో డిపెండ్ అలా మూవ్ అయిపోయింది నేను.
ఆ! కొన్ని షోస్‌కి ఎవరెవరు వస్తుంటారో, కొంతమంది తెలిసిన వాళ్ళని తీసుకొస్తారు. మిమ్మల్ని గూడా షోస్‌కి ఏం ప్రెజెంట్ చేస్తలేరు.
లేదండి, లేదు లేదు లేదు.
ఇంట్రడక్షన్ గూడా చేస్తలేరు. ఆ!
ఒక షో ఎప్పుడో ఒకసారి ఒక షో జరిగిందండి.
హ్మ్.
యాక్చువల్లీ అదేంటంటే అందరు చనిపోయిన పెద్దవాళ్ళందరితోటి ఒక షో జరిగింది.
డాడీస్. అవును. అవును.
ఆ షోలోకి పిలిచారు నన్ను.
ఓకే.
అంటే నేను వచ్చాను, వేణుమాధవ్ గారు అబ్బాయి వచ్చారు, ధర్మ సుబ్రహ్మణ్యం గారు అబ్బాయి వచ్చారు, అలా కమెడియన్స్ అందరితో ఒక షో జరిగింది.
అవును.
అది చాలా బాగా అనిపించింది.
హ్మ్.
దాని సీక్వెన్స్గానే అందరూ అంటే మదర్స్ తోటి చేద్దామని అనుకున్నారు.
అవును.
అది మరి ఎప్పుడు ప్లాన్ చేస్తారో తెలియదు.
<laughs>
అది కూడా మంచి
కనీసం వాళ్ళ పిల్లలన్నా మీతోని టచ్‌లో ఉంటారా?
లేదు, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, మన లైఫ్ మనదే.
ఎవరి లైఫ్ వాళ్ళు. ఓకే.
సేమ్ మనం అంటే మనం రిజర్వ్డ్గా ఉంటామని కాదు, అటు వెళ్ళినప్పుడు మనం వాళ్ళ లైఫ్ ఎట్లా ఉందో మనకు తెలియదు.
మీ లైఫ్ మీ హ్మ్.
కొంతమంది ఇండస్ట్రీకి వెళ్దామని వర్క్ చేస్తూ ఉంటారు. మనం అటు వెళ్ళాం, మనం అటు వెళ్ళాం.
అవును.
నేను వాళ్ళకి నెగిటివ్గా క్రియేట్ చేయకూడదు. ఇది మా నాన్నకి ఇలా అయింది, అమ్మో నేను వెళ్ళను అన్నట్టు మాట్లాడకూడదు. వాళ్ళ పాజిటివ్ అవ్వచ్చేమో, మనకు తెలియదు కదా. మనకు అవ్వదు, వాళ్ళు పోగొట్టకూడదు. అది తప్పు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.